sattenapalli news ఛానల్కు స్వాగతం. నేను మీ మారూరి పుల్లారెడ్డి. ఈరోజు వార్తా విశేషాలు. ఈరోజు అంటే ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు ఆదివారం. కోట నెమలిపురిలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవం. ఈ పూజా కార్యక్రమాల్లో మంత్రి అంబటి రాంబాబు పాల్గొన్నారు. రాజుపాలెం మండలం పరిధిలోని కోటనెమలిపురి గ్రామంలో భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు పాల్గొన్నారు. ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, వేడుకల నిర్వాహకులు అంబటికి ఘన స్వాగతం పలికారు. ధ్వజస్తంభానికి పూజలు నిర్వహించారు. భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి పూజలు నిర్వహించారు. ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వాహకులు భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆడపడుచులు, బంధు.